విజయనగరం జిల్లా నగరపాలక సంస్థ పరిధిలో వెంకటలక్ష్మి జంక్షన్ వద్ద చెరువు పడమర దిక్కున మన మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, కాన్సీరాం విగ్రహాల జిల్లా దళిత బహుజన ప్రజా సంఘాల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. విజయనగరం శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ కోలగల వీరభద్రస్వామి చేతుల మీదుగా దళిత బహుజన సంఘాల సమక్షంలో శంకుస్థాపన చేశారు. బీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి సోము రాంబాబు, ఉత్తరాంధ్ర అంబేద్కర్ రైట్స్ పాండ్రంకి వెంకటరమణ, గంట వీర్రాజు తదితర పెద్దలు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ఓపెన్కి వచ్చాం. విగ్రహాలు ఓపెన్ అంటే ఈ గేట్ దగ్గర గాంధీజీ విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, మూడు కలిపి ఇటుపక్క గేట్ దగ్గర. అక్కడ.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్, జోహార్ జ్యోతిరావు ఫూలే, జోహార్ జోహార్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ జోహార్, జోహార్ మాన్యశ్రీ కాన్షీరామ్, జోహార్ జోహార్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ ముస్లిం మైనార్టీ బహుజనుల ఐక్యత, జై భీమ్, జై భీమ్.
అభివృద్ధి అభివృద్ధి అంటే ఓకేనా? విజయనగరం అభివృద్ధిలో భాగంగా అభివృద్ధి అంటే మౌలిక సదుపాయాలు, తాగడానికి మంచినీళ్ళు, చీకటైతే వెలుగు కనిపించడానికి లైట్లు, డ్రైనేజ్, రోడ్లు, అవన్నీ కూడా ప్రజలకి ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం చేస్తున్నాం. దానితో పాటు పట్టణం సుందరీకరణ కూడా జరుగుతుంది. ప్రభుత్వ పరంగా కొన్ని చేస్తే స్వచ్ఛంద సేవా సంఘాలు, సామాజిక వర్గానికి సంబంధించిన సంఘాలు దేశ భక్తిని నిరూపించుకోవడానికి, తెలియజేసుకోవడానికి ఉపయోగించే మనస్తత్వం ఉన్న వ్యక్తులు ముందుకు రావటం వల్ల అనేక ప్రాంతాల్లో మహనీయుల తాలూకా విగ్రహాలు నెలకొల్పుతున్నాం. అందులో భాగంగానే మరి సోము రాంబాబు గారు తదితర పెద్దలందరూ ముందుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, పూలే గారు, కాన్షీరాముల విగ్రహం మూడు విగ్రహాలు పెట్టాలనే ముందుకు వచ్చిన రోజు వారిని ప్రోత్సహించే ఆలోచనతో మరి మేము కూడా వచ్చి ఈరోజు శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. ఎవరైతే సమాజ సేవ చేయడానికి ముందుకు వస్తారో, ఎవరైతే సమాజాన్ని బాగు చేయడానికి, అభివృద్ధి చేయడానికి ముందుకు వస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ మా తాలూకా సపోర్టు మేము ఇస్తాము. రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనకు అనుగుణంగానే ఇక్కడ మేము పనిచేస్తున్నాము. ఎవరైనా పది మందికి మేలు చేస్తామంటే మీతో పాటు మేము ప- పయనిస్తాము. రాజకీయాలు ఉండవు, రాజకీయ స్వార్థం ఉండదు, ఆలోచనలు కూడా ఉండవని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఈ విగ్రహాలు అనతకాలంలోనే పూర్తి చేసి ఇంకా అక్కడ పార్కు టైప్లో అవన్నీ తీసుకొచ్చి వాళ్ళకి ప్రజలు వచ్చి పది నిమిషాలు కూర్చొని మహనీయుల్ని గుర్తు చేసుకొని వారిని స్ఫూర్తిగా తీసుకునే ఆలోచన వచ్చే విధంగా ఇక్కడ ఇవన్నీ కూడా మరి ఈ నాయకత్వంలో జరగాలని కోరుకున్నాను. అందులో మేము కూడా భాగస్వాములు అవుతాం.